కైంకర్య పరుల యొక్క తిరునామాలు గోత్రాలు మాత్రం నిత్యము సుప్రభాత సేవ దగ్గర నుంచి శయనోత్సవం వరకు కూడా ప్రతిదానికి అవి ఉంటాయి కదా. అంటే మనం ఏ పని చేస్తున్నావు స్వామి, నువ్వు నిద్రపోయా, నో ప్రాబ్లం, కానీ మాకు ఇది ఇచ్చి నిద్రపో అంటూ శయనోత్సవంలో కూడా సంకల్పం చెప్పి అప్పుడు కూడా ఏం కావాలో చెప్తాం మనం ఆయనకి. ఏ పడుకునేవాడి దగ్గర పొద్దున్నే చెప్పుకోవచ్చు కదా. నో, మేము ఈ సేవకున్నాం కనుక ఈ సేవలో మా గోత్రము, పేరు, మా సంకల్పం చెప్పాలి, చెప్తాం మనం. ఇది మనకి భగవంతుడి మీద ఉండేటువంటి ప్రేమ. మా అవసరాన్ని తీర్చేవాడు ఆయన, నో ప్రాబ్లం. ఇలాంటి వాళ్ళని కూడా భగవంతుడు మెచ్చుకున్నాడండి. భగవద్గీతలో స్వామి ఏం చెప్పాడు? నా కోసం ఎవరు ఏది కావాలని వచ్చినా వాళ్ళంతా ఉదారులు. ఉదారులు అన్నాడు. ఇచ్చినవాడు ఉదారుడా, అడిగేవాడు ఉదారుడా? చూడండి ఎంత ఉదారుడండి ఆయన. అడిగేవాడిని ఉదారుడు ఏమిటి? పుచ్చుకుని పోయేవాడు ఉదారుడు ఎలా అవుతాడు? ఇచ్చేవాడు కదా అవ్వాలి. కాదండి, వాడు నా దగ్గరకు వచ్చాడు, ఏ అయ్యప్ప స్వామి దగ్గరకు సాయిబాబా దగ్గరకు పోలేదండి, వీడు చాలా జ్ఞాని, వీడు చాలా గొప్పవాడు, వీడు నా దగ్గరకు వచ్చాడు కనుక వీడికి ఉదారహ. చూడండి, అంటే భగవంతునికి వాత్సల్యం అన్నమాట. బిడ్డ ఎన్ని తప్పులు చేసినా, బిడ్డ ఎన్ని మాటలు మాట్లాడినా వాడిని తల్లి ఒక మాట మాట్లాడు. ఏమిటండి మీ వాడు ఇలా మాట్లాడు? మా వాడు మంచివాడేనండి, ఏదో మా కోడలు వచ్చినా కొద్దిగా వాడి బుద్ధి కొంచెం అలా అయింది కానీ అని కోడల మీదో, కోడలు అత్తగా, కోడలు తల్లి మీదో, కోడలు తండ్రి మీదో పెట్టేస్తాం మనం. మా కోడలు కూడా మంచిదేనండి, కానీ వాళ్ళ అమ్మ మాట వింటుందండి. ఇలా అంటాం కదా. మనందరికీ ఒక ఎదుటి మనిషిని ఒక మాట అనాలి అంటే ఆ మాట అంటానికి ఆధారాలు పెట్టుకుని మరీ అంటాం మనం. భగవంతుడు అలా చూడండి, నీ లోపల ఎన్ని దోషాలు ఉన్నా ఆ దోషాలకు కారణం నేనే అనుకుంటాడే. నేను మొదట్లోనే వాడిని రక్షించి ఉంటే వాడు ఈ తప్పులు చేసి ఉండేవాడు కాదు కదా, ఇది నా ఆలస్యం వల్ల జరిగినటువంటి అపరాధము అని అనుకుని దానిని కూడా గుణాన్ని భోగ్యంగా చూసేటువంటి అద్వితీయమైనటువంటి గుణ సంపద కలిగిన వాడు పరమాత్మ. దానికే ఆ గుణానికే ఏం పేరో తెలిసినా వాత్సల్యము. వత్సలస్య భావ. బిడ్డ మీద ఎంత మమకారము అంటే చూడండి, మనవరాలను ఎత్తుకుని అలా కూర్చుందాడు, అది బ్రహ్మానందం అన్నమాట. అది ఈ మా ఉపన్యాసంలో ఆనందం కంటే, పెరుమాళ కైంకర్యంలో ఆనందం కంటే ఆ బిడ్డని ఎత్తుకోవడంలో అది సహజంగా లోపల నుంచి వచ్చేటువంటి దాన్ని ఏమంటే మమకారము అని పెట్టారు కదా. ఈ మమకారం మన బిడ్డ మీద మనకు ఉండటం సహజం కదా, మనందరికీ ఉంటుంది, మీకే కాదండి మాకు కూడా ఉంటుందండి.
మాకు కూడా ఉంటుంది మమకారమే. మమకారాలు అహంకారాలు అన్నీ పోయి మేమేం కాషాయం కట్టలేదు. ఎందుకు కట్టామో మాకే తెలియదు, వాడు ఇచ్చాడు మేము కట్టాం అంతే. కనుక ఇది కట్టేసినంత మాత్రాన, ఏదో దండం పట్టేసినంత మాత్రాన లోకంలో ఉండేటువంటి గుణాలకు అతీతమైన ప్రవృత్తిలో ఉన్నాము అని చెప్పుకుంటే అది పచ్చి అబద్ధం. అలాంటి అబద్ధాలు చెప్పడం మాకు ఇష్టం ఉండదు. మేము ఉన్నవి డైరెక్ట్గా మాట్లాడడం మాకు ఇష్టం. సత్యాన్ని కదా మాట్లాడాలి. లోకంలో ఎప్పుడూ నిలబడేది సత్యమే, ధర్మమే. మిగతా న్యాయం కూడా నిలబడదండి. ఈవేళ న్యాయం అనుకున్నది రేపు పొద్దున అదే అన్యాయం అవుతుంది. లోకంలో అందరినీ చూస్తున్నాం, పంచుకుంటారు అన్నదమ్ములంతా, న్యాయంగానే పంచుకుంటారు, పెద్ద పెద్ద మనుషుల సమక్షంలోనే పంచుకుంటారు. మళ్ళీ 4 సంవత్సరాలు అయిన తర్వాత మా అన్నయ్య అండి కొట్టేశాడండి నా ఆస్తి. మేము ఎక్కడో తాడిపత్రి వెళ్ళాం, అంత వందల మంది జనం వచ్చేది. అంతా అయిపోయిన తర్వాత ఒక ఆయన మాత్రం స్వామీజీ 2 నిమిషాలు మాట్లాడాలండి. మేము లోపలికి వెళ్ళాము విశ్రాంతికి. లోపలికి వచ్చి స్వామీజీ మా అన్నయ్య నన్ను చాలా అన్యాయం చేశాడు, నా ఆస్తి కొట్టేశాడే, నేనేం చేయాలి ఇప్పుడు? దిగింది వాడి అన్నయ్య ఇంట్లో నేను దిగాను, వాడి అన్నయ్య ఇంట్లో నేను దిగితే వాడు వచ్చి పైకి వచ్చి మా బెడ్రూమ్లోకి వచ్చి మా అన్నయ్య నన్ను అన్యాయం చేశాడు, ఇప్పుడు నేను వెళ్ళి ఏమయ్యా మీ తమ్ముడిని అన్యాయం చేసావా అడగాలి ఏంటి మనం? నేనేమో సుప్రీంకోర్టు జడ్జినా? సరే నాయనా రేపు మాట్లాడదాం, నీకు భగవంతుడి దయ నీకు ఉంటుంది. అంతకంటే ఏం చెప్తాం మనం? పంచుకున్న నాడు న్యాయమే అయ్యింది, పెద్దల సమక్షంలోనే పంచుకున్నారు. ఈవేళ ఎందుకు తేడా వచ్చిందంటే వీడి బుద్ధిలో తేడా వచ్చింది కదా. ఆ అన్యాయం తాను అనిపించినప్పుడు ఆ పెద్ద మనుషుల్లోనే ఇదేదో కరెక్ట్గా తేలాలి అని అనుకుంటే ఇంకో 2 ఏళ్ళు పట్టేది, ఏమవుతుంది కదా. కనుక ఒక సమయంలో న్యాయం అనిపించింది, ఇంకొక సమయంలో అన్యాయం అనిపిస్తుంది. అది ఏ విషయంలో అయినా సరే సాధారణం. అది న్యాయం మారుతూ ఉంటుంది. ఒక కోర్టులో తీర్పు ఇంకొక కోర్టులో ఉండని కారణం అది కదా. కానీ ధర్మం విషయంలో అలా ఉండదు, సత్యం విషయంలో అలా ఉండదు. అవి స్టాండర్డ్గా ఉంటాయి. ఆ సత్య స్వరూపుడే పరమాత్మ. ఆయన మీరంతా నా వాళ్ళు అని మన కోసం వచ్చినప్పుడు మనని జ్ఞానమైన మార్గంలో నడిపించటానికి ఇందాక స్వామి చెప్పారు, ఈ గోవింద పట్టాభిషేకానికి సంబంధించినటువంటి ప్రాథమికమైనటువంటి విషయాల్ని స్వామి అనుగ్రహించేశారు. అదే బేస్. నేను ఇక్కడ ఉండగా మన వాళ్ళు అజ్ఞానంగా ప్రవర్తిస్తున్నారు, నేను దేవతనై ఉండగా, దేవాది దేవుడనై ఉండగా ఎవడనో కొండకి మొక్కుట, గుట్టకు మొక్కుట, పుట్టకు మొక్కుట, ఇదే డైరెక్ట్ నేనే ఉన్నా కదా అంటూ ఇది కాదయా జ్ఞానం అంటే తామరయాళ్ కేళ్వన్ ఒరువనయ్యే నోక్కుం ఉణరు అంటారు ఆళ్వార్. భగవంతుణ్ణి ఆశ్రయించడమే జ్ఞానం, ఇక మిగతావేవి జ్ఞానాలు కావు.
మనందరికీ జ్ఞానం ఉంది, ఎలా వండుకోవాలో తెలుసు, ఎలా రుచులు రుచులుగా తినాలో తెలుసు, ఎలా ఆర్జించాలో తెలుసు, దాన్ని ఎలా భద్రం చేయాలో తెలుసు. ఇది కూడా జ్ఞానమే. కానీ ఈ జ్ఞానం నీ ఆత్మకు ఆనందాన్ని కలిగించే జ్ఞానం కాదు. ఈ జ్ఞానం నీకు శాశ్వతమైనటువంటి స్థిరమైనటువంటి ఆనంద భూమినిచ్చేటువంటిది కాదు. ఈ లోకంలో ప్రవర్తించడానికి మనకి ఒకరికి మించినటువంటి నాలెడ్జ్ ఒకరికి ఉంది. ఈ నాలెడ్జ్ ఇక్కడికే ఉపయోగపడుతుంది. ఈ నాలెడ్జ్ కూడా స్థిరమైంది అనుకోకండి. ఈవేళ మనం తెలివిగా చేసిన పని ఒకనాడు తెలివి తక్కువ కావచ్చు. అయ్యో నేను ఆ రోజు ఆ స్థలం కొనకుండా ఇది కొని ఉంటే ఎంత బాగుండేది, అది కొని ఉంటేనండి అది ఇప్పుడు 10 లక్షలు అయిందండి, 3 లక్షలు పెట్టుకుంటే ఈ బిల్డింగ్ ఆనాడు కోటి కొడితే ఇవాళ 5 కోట్లు అయ్యేది అంటే తప్పైంది కదా. ఆ డబ్బులు పెట్టి ఇది నేను కొనలేకపోయాను కదా, నేను ఆనాడు చేసిన తప్పే కదా. ఇలా మీరు అనుకోవటం లేదా? అందరూ అనుకుంటున్నారు. అందరు తెల్లవారు లేస్తే ఎంతసేపు బిజినెస్ విషయాలే మాట్లాడి, మీరే కదా, మేము కూడా అదే అనుకుంటాం. మేము కూడా బిజినెస్సే. ఈ షావుకారుని పట్టుకుంటే ఆ షావుకారుని పట్టుకుంటే ఎక్కువ సంభావన వచ్చేదేమో కదా. ఇవన్నీ లౌకికమైనటువంటి ఆలోచనలు, పనులు ఉండొచ్చు, తప్పు కాదు. కానీ మనం ఇక్కడికి వచ్చింది లౌకికమైనటువంటి జీవనం చేస్తూ శాశ్వతంగా ఇక్కడే మారి మారి పల్ పిరప్పు పిరందు అని ఇలా పుట్టుట చచ్చుట అనేటువంటి జీవన చక్రంలో వచ్చిన వాళ్ళం కాము. ఈ జీవన చక్రంలో ఉన్నటువంటి మనం భగవంతుని ఆశ్రయించడం ద్వారా శాశ్వతమైనటువంటి ఆనంద లోకానికి వెళ్ళడం లక్ష్యంగా వచ్చాం. దానికి మనల్ని నడిపించడానికి వచ్చినటువంటి వాడు భగవానుడి స్వయంగా వచ్చి, నాయనా ఎవరినో ఆశ్రయించకు, ఆశ్రయించింది నన్ను ఆశ్రయించు. నన్ను ఆశ్రయిస్తే అది నిజమైన ఆశ్రయణ అవుతుంది. నీవు ఎవరిని ఆశ్రయించినా యజంతి అవిధిపూర్వకం. భగవద్గీత ఏం చెప్తోంది? అది అవిధిపూర్వకం. నేనుండగా నాకు దండం పెట్టకుండా నా ఫోటోకు దండం పెడతాడు ఆయన కదండి. ఒక వ్యక్తి ఉన్నప్పుడు స్వామివారు ఉన్నప్పుడు ఆయన దండం పెట్టండి, ఆయన జనాల్లో ఉన్నప్పుడు ఫోటోకు దండం పెట్టండి, ఇది కదా పద్ధతి. కానీ ఆయన ఎక్కడున్నా స్వామి మేము రోజు ఫోటోకే పెడుతున్నాం కనుక మీకు పెట్టమండి, ఫోటోకే పెడతాము అంటే అది అవిధేయత, విధేయత కాదు కదండి. కనుక ఆ విధేయతను కలిగించడానికి, అవిధేయతను తొలగించడానికి పరమాత్మ ఇంద్రునికి స్వతహానే గర్వి ఆయన. లోకంలో ఎవరైనా బాగా ఏదైనా ఉంది అంటే ఆ ఉన్నది ఏమిటి అంటే గర్వమే.
బాగా డబ్బున్న వాడికి గర్వం ఉంటుంది, బాగా ఐశ్వర్యం ఉన్నవాడికి గర్వం ఉంటుంది, మంచి ఆరోగ్యం ఉన్నవాడికి గర్వం ఉంటుంది, కొంచెం అందం ఉన్నవాడికి మరింత ఉంటుంది కదా. ఏదో ఒక కారణం చేత వస్తూ ఉంటాయి గర్వాలు. అలాగే ఈ ప్రకృతికి సంబంధించిన వాడే కనుక ఇంద్రుడు, ఆయనకి కూడా నేను దేవతలందరికీ 33 కోట్ల దేవతలకు అధినాయకుడిని అనే గర్వం లేకుండా ఉంటుంది అండి, ఖచ్చితంగా ఉంటుంది. కనుక ఎక్కడైనా ఏదైనా దోషం జరుగుతోంది అంటే దాన్ని శాంతంగా ఆలోచించేటువంటి అవకాశం ఉండదు. ఉంటుందా? ఉండనే ఉండదు. ఎలా అంటే ఆ స్థానానికి ఉండే గర్వం అలాంటిది. ఉదాహరణకి మనకి ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఏదో చిన్న విషయం జరిగింది అనుకోండి, ఆ జరిగిన విషయాన్ని ఎమ్మెల్యే గారి దగ్గర చెప్పంగానే ఓ అలాగా దాన్ని విచారణ చేస్తాం చూద్దాం అని స్పాట్లో బయలుదేరి రాడాయన. ఎవడరా మన కాదని చేసింది, వాడిని లేపేయి, వాడిని నచ్చేసి వీడిని చేసి. ఆఫ్టర్ ఆల్ ఒక ఎమ్మెల్యే నువ్వు ఒక 5 ఏళ్ళు ఉంటావు పోతావు, దానికే వేసేయడం కొట్టేయడం నరికేయడం ఇవేనా? అసలు తాను ప్రజాప్రతినిధిగా ఉన్నప్పుడు ఏం జరుగుతుందో స్వయంగా వచ్చి తెలుసుకుంటే నీకు చెప్పిన వాడు ఏం చెప్పాడో, ఎన్ని కల్పించి చెప్పాడో, అక్కడ ఏం జరిగిందో తెలుస్తుంది కదా. అలానే ఇంద్రుడికి కూడా ఇలాగే మోసేవాళ్ళు ఉంటారండి. ఓ మహారాజా, నీకు రావలసినటువంటి హవిస్సుని అక్కడ ఒక గొల్ల పెద్ద కృష్ణుడు నీకు రాకుండా చేసేడు అని 1కి 4 సాడీలు వేసి ఇంద్రుడికి చెప్పారు. అందులో ఆయనేమో పాపం బాగా మదించినటువంటి అహంకారంలో ఉన్నటువంటి వాడు కావడం చేత, ఎవర్రా కృష్ణుడు, వాడి సంగతి నేను చూసుకుంటా, ముందు మీరు ఎలా ప్రొసీడ్ అవ్వండి, గాలి ఉండాలి, రాళ్ళు పడాలి, మన దెబ్బ అంటే ఎవడో తెలియాలి. ఇది అహంకారంలో ఉంటే వాళ్ళ మాటలు ఎలా ఉంటాయండి? ఎక్కడ సాత్వికమైనటువంటి మాటే ఉండదు. చెప్పేవాడు ఎలా చెప్పినా వినేవాళ్ళు సాత్వికత ఉంటే ఏమి ఎఫెక్ట్ రాదు కదండి. వెంటనే వేసేయండి, కొట్టేయండి అన్నాడంతే వాడు విజృంభించేశారు. మనవాడి తెలుసు కదా, గోవిందుడే ఆయన, అన్నీ తెలిసినవాడు కనుక ఏం పర్వాలేదు. ఎంత శాంతంగా ఉన్నాడు చూడండి. ఈయన కూడా కోపం వచ్చి ఎదురు వేయడం ప్రారంభం చేస్తే ఇంద్రుడేం కావాలి తెలుసును. ఒకనాడు మనం చూసాం, చిన్న గడ్డి పరక తీసుకుని బ్రహ్మాస్త్రాన్ని సంధించి వేసాడు రామచంద్రుడు. త్రీన్ లోకాన్ సంపరిక్రమ్య. ఆ బ్రహ్మాస్త్రం ఏం చేసింది? కాకాసురుని 3 లోకాలు రౌండ్స్ తిప్పింది.
తిరుగుతున్నాడు దిక్కుదోచక, ఎవడు రక్షించేవాడు లేడు. నారదుల వారు చెప్పాడు, పిచ్చివాడా, నువ్వు ఎన్ని రౌండ్లు వేసినా నీవు అలిసి పడిపోవాల్సిందే కానీ నీకు రక్షణ దొరకదయా, నువ్వు వెళ్ళి మళ్ళీ నేరుగా రామచంద్రుడి కాళ్ళ దగ్గర పడు. అమ్మో అసలు వాడేనండి వేసింది, నా తలకాయ తీయడానికి వేసింది ఆయనేనండి, ఆయనే రక్షిస్తాడయా. ఎవడి దగ్గర కోపం ఉందో వాడి దగ్గరికి డైరెక్ట్ అయితే రెండు మాటలు ఎక్కువ మాట్లాడతాడు, అంతకంటే వాడేం చేయడు. ఆ మాటలు ఓర్చుకో, ఆయన కోపం తగ్గిన తర్వాత నువ్వు మాట్లాడితే సత్యం అంటే ఏమిటో అప్పుడు తెలుస్తుంది. నారదుల వారి మాట విని వచ్చి మళ్ళీ పడ్డాడు రాముడు సన్నిధానంలో కాకాసురుడు. రాముడు రక్షించాడు, ప్రాణం తీయలేదు. వాస్తవానికి చాలా దోషం చేశాడు కాకాసురుడు. తన ఎదురుగుండానే, రామచంద్రుడు ఎదురుగుండానే సీతమ్మ వక్షస్థలాన్ని అంటాడు, మహాపాపి. అయినా శరణాగతి చేసిన వాడిని రక్షించాడు కదా. రావణాసురుడిని వాస్తవానికి అంత పాపం చేయలే, సీతమ్మని తీసుకెళ్ళి అక్కడ పెట్టాడు కానీ ఆయన ఎప్పుడు అంటుకోలేదు, ఏం చేయలే. కానీ దూరం చేసి ఇంకా నన్ను ఎవడు అడ్డుకుంటాడు అని అహంకరించాడు కనుక ఆ అహంకారం వలన రావణుడు హతుడయ్యాడు. భగవంతుడు అందరినీ చంపడండి. గర్వంతో చేసిన పనో, అజ్ఞానంతో చేసిన పనో, విర్రవీగి చేసిన పనో ఏదో చేసేవయా, చేసిన దానికి నీ లోపల పశ్చాత్తాపం ఏర్పడితే రక్షించబడతావు. అలాంటి స్వభావం కలిగిన వాడే ఇంద్రుడు. తాత్కాలికంగా వచ్చి ఆకలికి ఉన్నప్పుడు పిల్లవాడు తల్లి పొట్ట మీద కొడతాడు, అన్నం పెట్టు, అది పెట్టు, ఇది పెట్టు అని ఇలా కొడుతూ ఉంటాడు. తల్లికి కోపం రాదు, పిల్లవాడు ఆకలితోటి తాను గుద్దాడనో, చెంగు లాగాడనో, లేదంటే కంచాలు పడేశాడనో ఏదో చేసినా తాను ఆగునానా పెడుతున్నా కదా, నీకోసమే కదా అని తాను శాంతంగా ఉండి వాడిని శాంతపరిచి వాడికి కావలసిన పదార్థాన్ని పెడుతుంది. భగవంతుడు కూడా శాంత స్వరూపుడై ఇంద్రునికి తానెవరో చెప్పి తాను ఎందుకు ఈ హవిర్భాగాన్ని తనకివ్వలేదో నేనెందుకు తీసుకున్నాను అనేటువంటి జ్ఞానం కలిగించడానికి 7 రోజుల పాటు తాను నారాయణత్వాన్ని వహించి గోవులను, గోపబాలికలను అందరినీ కూడా గోవర్ధన పర్వతం దగ్గర తాను ఉంచి ఆయా రూపాల్లో వారి వారి ఇళ్ళకి వెళ్ళిపోయాడు. తాను నా పిల్లగాడు రాలేదని ఏ తల్లి ఏడవలేదు, మా ఆవులు రాలేదని ఏ తల్లి ఏ యజమానులు బాధపడలేదు. ఆయా రూపాల్లో అంటే అదే నారాయణత్వం, అన్ని రూపాలు ధరించి ఉండేవాడు కనుక సులభుడై ఉన్నటువంటి గోవిందుడు నారాయణత్వాన్ని, సౌలభ్యాన్ని, పరత్వాన్ని రెండు ఒకే చోట్ల చూపించినటువంటి స్థితి కృష్ణావతారం. అలా 7 రోజుల పాటు వాళ్ళందరినీ కాపాడి ఇంద్రుని గర్వాన్ని అణిచి ఇంద్రుని ద్వారా అభిషేకాన్ని పొందినటువంటి మహానుభావుడు. ఆనాడు ఇంద్రుడు కూడా చాలా ఆనందమైంది. రామచంద్రుని పట్టాభిషేకాన్ని సేవించలేకపోయాను, స్వయంగా నేనే పురోహితుడనై అక్కడికి ఈయన వెళ్ళినా ఈయన ఏదో ప్రోటోకాల్లో కుర్చీ మహారాజా కుర్చీ వేసి అలా కూర్చోబెట్టేవారు తప్ప వేదికను ఎక్కడానికి అవకాశం ఉండేది కాదండి ఇంద్రుడికి. కారణం వేదిక అంతా కూడా సప్త ఋషులందరూ అక్కడే ఉన్నారు, బ్రాహ్మణోత్తములందరూ అక్కడే ఉన్నారు, మన మురళీ స్వామి వారు కూడా అక్కడే ఉన్నారు. ఆ కార్యక్రమాన్ని అక్కడ చేయించారు కనుక స్టేజ్ మీద ఖాళీ లేదు. ఇంద్రుడు వెళ్ళిన ప్రోటోకాల్ ప్రకారం ఆయన సీట్ ఎక్కడ ఉంటే అక్కడ కూర్చోవాల్సింది. కానీ ఈవేళ అక్కడికి వెళ్ళలేకపోయినా స్వయంగా భగవానునికి నేనే కలశంతో అభిషేకం చేసే ఒక భాగ్యాన్ని పొందాను అంటూ గోవింద పట్టాభిషేకం చేసి తాను చేసినటువంటి అహంకరించి చేసినటువంటి పనికి పశ్చాత్తాప పడుతూ భగవంతునికి అభిషేకం చేసి స్వామికి గోవింద బిరుదు ఇచ్చినటువంటి వాడు ఇంద్రుడు. అలాంటి గోవింద పట్టాభిషేకాన్ని మనం ప్రతి సంవత్సరం ఇక్కడ నిర్వహించుకుంటున్నాం. ఈ సంవత్సరం కొంచెం ఏదో చిన్న చిన్న కలశాలు, కలశం కొంచెం పెద్దగా ఉండాలి, కొంచెం పెద్దగా ఉండాలి, కలశం పెద్దగా ఉండాలి. కలశం కూడా స్టీల్ ఇది కాకూడదు, అది వెండిది కావాలి. మనకేం తక్కువే లేదు, మన షావుకారులంతా గట్టి గట్టిగా ఉన్నవాళ్లే. భగవంతుడికి మనం ఏది సమర్పిస్తూ ఉంటే అవన్నీ మనకు వస్తూ ఉంటాయి. వచ్చే సంవత్సరానికి రజిత కలశాలతోటి మనం చేద్దాం. నేనేం బంగారం చెప్పలేదండి. షావుకారు గారు వింటున్నారా మీరు? బంగారం చెప్పలే, వెండే చెప్పాను. కనుక వెండి కూడా ఇప్పుడు పెరిగిపోవచ్చు, మీరు అది లెక్కకండి. ఎంత పెరిగిందో మనకు లెక్క వేయదు. మనకి కావలసినటువంటి కలశాలకు ఎంత వెండి కావాలో దాన్ని డివైడెడ్ బై డివైడెడ్ బై చేసుకుని అలా మనం భక్తుల ద్వారా స్వీకరిస్తూ దాన్ని పర్మనెంట్గా మన దగ్గర పెట్టుకుంటాం.
ఇవి వాళ్ళకి రిటర్న్ ఇచ్చేయాలి స్వామి.
ఇవిస్తారండి, అవి ఇవ్వం మనం, అవి ఇవ్వం, ఇవి ఇస్తాం.
రేపటి అమ్మ.
కనుక మనం ఏం చేస్తామంటే ఇలాంటివి కూడా మనం తయారు చేస్తామండి. ప్రసాదం పెట్టడానికి ఇలాంటివి తయారు చేసి దాంట్లో తిరుమంజనం అయిన తర్వాత ప్రసాదం పెట్టి వాళ్ళకి ఏదో గిఫ్ట్లు ఇవ్వడం మన వాళ్ళకి అలవాటే కదా, ఏదో రకంగా వారికి అందిస్తాం. కానీ అవి పెరుమాళ్ళకి ఎప్పుడు ఉండాలి. మనం ప్రతి సంవత్సరం చేస్తున్నాం ఈ ఉత్సవాన్ని కదా. కనుక ఇది స్థిరంగా ఉండేటట్లుగా వచ్చే సంవత్సరానికి ఆచార్యుల వారు కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయానికి ఆచార్యుల వారు కనుక ఆచార్యుల వారు చెప్తే మీరు అందరూ చేస్తారు, అంటే మేము చెప్తే వింటారు, వారు చెప్తే కార్యాచరణలో దిగుతారు. కనుక భగవంతునికి నిండుగా జరపాలి. కారణం ద్రవ్యలోపం ఉండకూడదు, వస్తులోపం ఉండకూడదు. ఏమండి, వెండి పెడితేనే గొప్ప, స్టీల్ పెడితే గొప్ప కాదు.
కూర్చోవచ్చు, నీడ
మన హృదయం ఎప్పుడూ కూడా ఉన్నతంగానే ఉండాలి. చేయలేమండి, నో, చేయలేకపోవడం అనేటువంటి ప్రసంగమే లేదు. చేయగలరు. చేసేది మనమైతే కదా చేయలేకపోవడానికి. సంకల్పం వాడు చేసినప్పుడు ఖచ్చితంగా అదే జరుగుతుంది. కారణం వాడి కదా చేసేది. ఏ పెద్ద పెద్ద వెండి వెండి చెంబులన్నీ తెచ్చుకుని మనం నెత్తిపెట్టి ఊరేగుతామేంటి? ఎంత ఊరేగింపుగా వచ్చిన వాడి పాదాల దగ్గర పెట్టడానికే కదా. కనుక ఆయన సంకల్పంగా మీరు భావించండి. అందుకే మా చేత చెప్పిస్తున్నాడు ఆయన. ఖచ్చితంగా ఇది జరుగుతుంది. ఇదివరకు మనం బంగారు కిరీటం పెట్టాలనుకుంటే పెట్టలేదా అంటే ఆ రోజులు వేరండి, ఆ రోజుల్లో చాలా తక్కువ రేట్ అండి, ఎప్పటిదప్పుడే. ఇప్పుడు మన ఇంట్లో పెళ్ళి వచ్చిందనుకోండి, బంగారం రేట్లు బాగా ఉన్నాయి, వెండి రేటు బాగా ఉందని పెళ్ళి ఆపుకుంటామేంటి మనం? ఎంత ఖరీదైనా కొనుక్కోవాల్సిందే, చేయవలసిందే. అలానే మనం చేసుకునేటువంటి ఈ ఉత్సవాన్ని మరింత విశేషంగా ఇరు ప్రాంతాల వారు కూడా, చుట్టుపక్కల గ్రామాల వారు కూడా వచ్చి చేరేటట్టుగా ప్లాన్ చేయండి. భక్తులు ఎక్కడి నుంచి అయినా రావచ్చు కదా. ఏదో ప్రబంధకారులు అంటే 5 రోజులు ఉండాలి, సేవించాలి, వాళ్ళకి చాలా ఇబ్బందులు ఉంటాయి. కానీ ఈ గోవింద పట్టాభిషేకాన్ని గ్రామాల నుంచి కూడా భక్తులు ఇక్కడికి తరలి వచ్చేటట్లుగా ఒక కార్య ఆచరణ మనం చేసుకుని స్వామికి మరింత విశేషంగా మండపాన్ని మరింతగా డెకరేట్ చేస్తాం, మరింత కొంచెం స్వామిని కొంచెం ఎక్కువ మంది పెట్టుకుంటాం. ఏమండి, ఇంకా కాస్త విశేషంగా వారికి వివరించి వివరించి మనం చెప్తాం. చేసుకునేటువంటిది ఏది అయినా నిండుగా చేయాలి, బాగా చేసుకోవాలి. అలాంటి హృదయం మన దగ్గర, హృదయంలో దారిద్ర్యం ఉండకూడదు. వస్తుతః ప్రాకృతికంగా కొన్ని కొన్ని లోపాలు ఉన్నా హృదయ లోపం ఉండకూడదు. ఏ స్వామీజీ మీరు చెప్పింది చాలా తక్కువ అండి, వాస్తవానికి మీరు బంగారు ఖర్చాలు చెప్తే ఇంకా సంతోషించాం అనేటట్లుగా ఉండాలి. ప్రస్తుతానికి మీ హృదయాన్ని బంగారం చేయండి, వెండిని అక్కడ పెట్టండి. కొన్నాళ్ళైన తర్వాత ఆ హృదయ బంగారమే ఇక్కడికి వచ్చి చేరితే కూడా మనకేం ఇబ్బంది ఏమి ఉండదు, స్వామికి మరింత ఆనందం అవుతుంది. కనుక ఆలోచన ఎప్పుడు కూడా విశాలంగా ఉండాలి. నిరుడే మనం అనుకున్నాం కొంచెం బాగా చేద్దామని స్వామివారిని ప్రార్థించాం. అయ్యా చిన్నగా కాసేపట్లో అయిపోయినట్టుగా అనిపించింది. అలా కాకుండా దీన్ని కొంచెం ఎక్కువసేపు చేద్దాం అని అనుకున్నాం. స్వామివారు వెంటనే సహృదయంతో దాన్ని 216 కలశాలు చేశారు ఈ సంవత్సరం.
కలశాల సంఖ్య పెంచడం కంటే కలశాలు 108 ఉంచండి, అవి కూడా రజత కలశాలు ఉంచండి, పెద్ద కలశాలు ఉంచండి, భక్తుల్ని పెంచుదాం. ఈ కార్యక్రమంలో ఉండేటువంటి గొప్పతనం గోవింద పట్టాభిషేకం చేయడం ద్వారా. లోకంలో ఒక మాట ఉంది, మీ అందరికీ తెలుసు, ఏ దేవుణ్ణి ఎత్తుగా పాలు పోసామో కానండి మాకు ఈవేళ మంచి జరిగిందండి అంటారు. అంటే క్షీరాభిషేకం చేయడం ద్వారా మనకి, మన బిడ్డలకి, వాళ్ళ బిడ్డలకి ఇది మంచి మనం ఏ పని చేసినా మన వంశానికి మంచి జరగాలనే చేస్తాం. అందులో ఏమాత్రం స్వార్థం లేకుండా లేదండి. స్వార్థం ఉండాలి. ఎందుకు ఉండాలంటే నేను బ్రతికుండాలి నూరేళ్ళు, నా బిడ్డ బతికుండాలి, నా మనవడు బతికుండాలి, అందరం నూరేళ్ళ తక్కువ ఉండకూడదండి. నూరేళ్ళు ఉండవలసిందే, నూరేళ్ళు నీ సేవ చేయవలసిందే. నీ సేవ చేయడానికే మాకు ఆయుష్. ఎందుకు లేకపోతే ఆయుష్ ఎందుకండి? భరద్వాజుడు ఆయుష్ని పెంచుకోవడం కోసం ప్రార్థన చేశాడట. ఎందుకయ్యా నీకు ఆయుష్ అడిగాడు ఇంద్రుడు. నేను వేదాధ్యయనం చేయాలయా, సంపూర్ణంగా వేద రాసినంతటిని అధ్యయనం చేయాలి, కనుక నాకు వయసు పెంచు. ఓ that's okay. మళ్ళీ అడిగాడు, 3 సార్లు పెంచుకున్నాడండి ఆయుష్ని ఆయన. 3 సార్లు ఆయుష్ని పెంచుకున్నాడు. ఇలా ఇలా వందల సంవత్సరాలు. ఎందుకంటే ఆయన చేసే పని మంచిది. పూర్ణమైనటువంటి వేద రాసినంతటినీ కూడా ఔపోసన పట్టాలనేటువంటి సంకల్పం ఆయనలో ఉంది కనుక ఆయనకు ఆయుష్ పెరిగింది. మనం కూడా భగవంతునికి, గోవిందునికి పట్టాభిషేకం, రామ పట్టాభిషేకం కంటే విశేషంగా మనం ప్రజలకి చూపించాలనుకుంటున్నాం కనుక ముందు మనకి ఏర్పడేది ఆయుష్. ఏమో స్వామి, ఇవన్నీ పెంచుకుంటూ పోతే ఈ కలశాలన్నీ ఎవరు జాగ్రత్త చేస్తారు, ఈ ఉత్సవాలన్నీ ఎవరు చేస్తారు, అంత మనతోటే ఉన్నట్టు మనం మాట్లాడుకుంటాం. మా ఊళ్ళో అంటూ ఉంటారు, స్వామి ఇవన్నీ కడుతున్నావు, నువ్వు పోతే ఎవడు చూస్తాడు అంటారు. వాళ్ళు చక్కగా మాట్లాడతారు, అక్కడే పుట్టే కనుక వాళ్ళు అదే భాషలో మాట, స్వామి నువ్వు పోతే ఇవన్నీ ఎవడు చేస్తాడు, ఎందుకు ఇవన్నీ చేస్తున్నావు అంటే, నేను పోతే దాన్ని చూసేవాడు ఎవడో వస్తాడయా, నా చేత ఎవడు చేయించుకోవాలనుకున్నాడో వాడే చూసుకుంటాడు, నాకేమిటి కనుక నేను పోతాను వాడు అనుకుంటున్నారు. నేను పోను, పాపి చిరాయి, నేను ఎక్కడ పోతాను, నేను ఇక్కడే ఉంటాను, ఎక్కడే చేస్తాను. ఒకవేళ వెళ్ళినా పరమపదంలో మళ్ళీ వెంటనే అక్కడి నుంచి పర్మిషన్ తీసుకుని ఇక్కడికే వస్తానయా. ఉల్లిపాలెంలో ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడికి నిత్య నిరవధికమైనటువంటి కైంకర్యం చేయడం ఆళ్వార్లు ఏది ఆశించారో వడివిల్ కాలమెల్లాం ఉడనాయమన్ని వడివిలా అడిమై చేయ వేండున్నామని, అది ఈ పెరుమాళకు ఇక్కడ కైంకర్యం చేయడమే లక్ష్యంగా ఉన్నా గనక నేను ఎక్కడికి పోనయా, ఇక్కడే ఉంటాను.
ఉండాలి, మనం వెళ్ళిపోవాలి అనుకోవడం తప్పే. అక్కడ పరమపదంలో నువ్వు వెళ్ళి చేయాల్సింది ఏముండదండి, అందరూ చేస్తుంటే చూస్తూ ఉండడమే. సదా పశ్యంతి కదా. అక్కడ మన దగ్గరికి ఏం రానివ్వరు. అక్కడ అనంత గరుడ విశ్వక్సానాథులని వాళ్ళంతా పెద్ద సీనియర్ మోస్ట్ వాళ్ళంతా ఉంటారు, దూరంగా ఉండడమే మనం కదా. ఇక్కడైతే అన్ని సేవలు చేయొచ్చు. మురళి గారు ఏది చెప్తే అమ్మాయి అచ్చంపీటి పట్టరా అంటే పట్టుకెళ్ళి అక్కడ ఇస్తాం. మీరంతా కాముగా కూర్చోండి అంటే కాముగా కూర్చుంటాం, చదవండి అంటే చదువుతాం, తినండి అంటే తింటాం పెడితే కదా. ఏదైనా చేస్తాం ఇక్కడ స్వామికి. కానీ అక్కడ స్వామికి మనం సేవ చేయడానికి అవకాశాలు ఉండవు. అలా సేవిస్తూ కూర్చుంటాం. అలా కూర్చోవడం బాగుంటుందా, ఇది బాగుంటుందా చూడండి. ప్రతి సేవకి ఒక్కొక్క సేవకి ఒక్కొక్క ప్రసాదం. ఎంత విశేషం అండి. ఈ ఉదయం పెట్టిన ప్రసాదం మధ్యాహ్నం పెట్టరు, మధ్యాహ్నం పెట్టింది సాయంత్రం పెట్టరు. ఇలా రకరకాలుగా రకరకాలుగా మనకి పెరుమాళ్ళకు కైంకర్యాలు మారుతూ ఉంటాయి, పెరుమాళ్ళ నైవేద్యాలు మారుతూ ఉంటాయి, మనకు అన్నీ మందాకా వస్తూ ఉంటాయి. హాయిగా తినచ్చు, హాయిగా వినొచ్చు, హాయిగా చేయొచ్చు. మూడు పనులు ఎక్కడున్నాయి. అక్కడ అలా ఉండవండి. వినేది ఉందో లేదో మనకి తెలియదు, కానీ చూడటం మాత్రం ఉంది. తినేది అసలు లేదు. తినేది లేనప్పుడు పరమపది ఇంత పులిహోర, చక్కెర పొంగలి, దద్దోజనం, ఇన్ని రకాలైన స్వీట్స్ ఇవన్నీ వదులుకుని అక్కడికి వెళ్ళి ఏం చేస్తావా? అందుకని ఆయనే ఇక్కడికి అర్చారూపంగా పరం చెన్రుసేం తిరువేంగడమామలై, ఆ భగవానుడే తిరుమలకు వచ్చాడు, ఆ తిరుమల వాసుడే మధిర దాకా వచ్చాడు. కనుక అర్చారూపంలో ఉన్నటువంటి స్వామికి మనం ఈ సేవల్ని మరింత పరిపుష్టిగా, నిండుగా, ఆనందంగా మనం చేసుకోవడానికి ఇది నాంది కావాలి. ఈవేళ మీరు చేసినటువంటి ఈ కార్యక్రమం మేము నిజంగా చాలా సంతోషించాం. ఎందుకోసమంటే ఏదైనా అల్పంగా ఆరంభం కావాలి. అల్పారంభ క్షేమకర, చిన్నగా ప్రారంభం కావాలి. మొదట్లోనే వెండి పాత్ర పెట్టకుండా మనవాడు తెలివిగా చక్కగానే చిన్నగా స్టీల్ పాత్ర పెట్టారు. ఇది క్రమంగా ఇంతింతై అలా స్వామికి తిరుమలలో ఎలా అయితే సహస్ర కలశాభిషేకం జరుగుతూ ఉంటుందో అలాంటి సహస్ర కలశాభిషేకం దాకా ఈ గోవింద పట్టాభిషేకం పరిణమించాలి అని మేము అనేక అనేక మంగళాశాసనాలు చేస్తూ మేము ప్రతి సంవత్సరం ఈ ఉత్సవానికే వస్తున్నాం. ఈ ఉత్సవానికే రాయండి, మాకు ఈ ఉత్సవం రావటానికే ఇష్టం కూడా. కారణం గోవిందుని సౌలభ్యపరమైనటువంటి ఆ తిరునామాన్ని, ఆయన మన కోసం వచ్చినటువంటి తీరుని మనం స్మరించుకోవడం ద్వారా భగవంతుని మన హృదయాలలో మనం పదిలం చేసుకోవడానికి ఇది సుకరమైనటువంటి కైంకర్యం. ఈ కైంకర్యం అవిచ్ఛిన్నంగా ఇలాగే ఎప్పుడూ కాలచక్రం ఉన్నంత కాలం ఈ కళ్యాణ వెంకటేశ్వర స్వామికి క్షేత్రంలో ఇలా కొనసాగాలి అని అనేక అనేక మంగళాశాసనాలు చేస్తూ కమిటీ వారందరికీ పేరు పేరున అధ్యక్షుల వారు మన తిరుపతిరావు గారి దగ్గర నుంచి చిట్ట చివరి దాకా ఉండేటువంటి సభ్యుల వరకు, అలానే మహిళా గోష్ఠిలో అందరికీ ప్రత్యేకంగా మేము మంగళాశాసనాలు చేస్తున్నాం. మనం ఒక క్షేత్రంలో ఒక అర్చామూర్తికి జరుపుకునేటువంటి ఈ భాగ్యం చూడండి. తిరుమల వెళితే ఇంత దగ్గరగా స్వామి కైంకర్యం మనకు అవకాశం ఉంటుందా? అంత దూరం నుంచి ఒక దండం పెడితేనే మనము మేమంటే దేవుడిని సేవించామండి, దగ్గరగా సేవించామండి ఇలా చెప్పుకుంటూ ఉంటాం. అది ఎక్కడైతే ఏముందండి, వాడు అక్కడ వాడే కదా వీడు. కనుక ఇక్కడ ఇంత సన్నిధానంలో కూర్చుని మనం స్వహస్తాలతో నిర్వహించుకునేటువంటి ఈ కార్యక్రమం మీ అందరికీ బిడ్డ బిడ్డ తరాన చక్కటి ప్రయోజనాన్ని అనుగ్రహించుగాక అని పునః మంగళాశాసనం చేస్తూ జై శ్రీమన్నారాయణ. ఏడుకొండలవాడ వెంకటరమణ, ఏడుకొండలవాడ వెంకటరమణ, జై శ్రీమన్నారాయణ.
స్వామివారి అనుగ్రహ భాషణం పరిపూర్ణమైంది. ఇక్కడ కలశారాధన కూడా అయింది. స్వామివారి స్టేజీ మీద అధిష్ఠించి స్వామివారికి గోవింద పట్టాభిషేకాన్ని తమ శ్రీహస్తాలతో జరుపుతారు. అలాగే మీరు తెచ్చిన పాల చెంబులు కూడా వరుసగా ఇక్కడికి అందిస్తూ ఉంటే రామానుజ స్వామి ద్వారా వారికి అందింపజేసి ఆ స్వామికి పోసిన తర్వాత స్వర్ణ కలశాన్ని, స్వర్ణ కిరీటాన్ని అలంకరింపజేస్తారు.